విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
రోజు ఇరవై నాలుగు గంటల సేపు ఆయన పనిచేస్తే మనం ప్రజల కోసం మీరు కష్టపడండి అని ఎన్నో కార్యక్రమాలు పెట్టి ప్రజల శ్రేయస్సు కోసం మరింత మెరుగైన సేవలు అందించాలని ఇలాంటి కార్యక్రమాన్ని అద్భుతంగా ప్రవేశపెట్టడం. అదేవిధంగా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను ఈరోజు మన నియోజకవర్గంలో ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అందించారు. కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అది కాకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ప్రతిరోజు ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల బాగోగు కోసం ఇంకా మెరుగైన సేవలు అందించాలని ఆయన ఒక కేఎస్ఎస్ ద్వారా ప్రతి ఓటర్కు ఒక మహిళ, ఒక పురుషుడు, కుటుంబ సాధికారిక సారథి కేఎస్ఎస్ అను నియమించడం, గృహ సారిక అది ముప్పై మందికే, ముప్పై మందికి ఒక పర్సన్, ముప్పై ముప్పై ఒక్క ఓటర్కి ఒక పర్సన్గా నియమించారంటే ఇది అద్భుతం. ఇది రేపు సభ్యత్వం నమోదున్న కార్డులు కూడా త్వరలోనే ఆ ముప్పై మందికి, కుటుంబ సభ్యులకి, ముప్పై మంది వారికి ఓటర్కి ఆ సభ్యు ఒక సభ్యుడిగా నియమిస్తే ఆ సభ్యుడే సభ్యత్వం నమోదు చేయించుకున్న ప్రతి ఒక్కరికి ఆ ఇంటికి పోయి ఆ సభ్యత్వ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పరిచయ కార్యక్రమం ఎక్కువ ఉంటుంది. పరిచయంతో పాటు మన ప్రభుత్వం నియమించే ప్రతి పథకం కూడా ఆ ఇంటికి చేర్చే విధంగా అన్ని విధాలుగా ఆ బాగోగాలు, కష్టాలు తెలుసుకునే దానికి ఆ ముప్పై ఓటర్స్, ముప్పై మంది ఓటర్స్ కి ఒకరిని నియమించి చాలా అద్భుతమైన ఈరోజు ప్రజల సమస్యలు తెలుసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ ముప్పై మందికి ఒకరిని నియమించేటప్పుడు ఆ ఆ వార్డులో ఉన్న కౌన్సిలర్ కావచ్చు, ఇన్ఛార్జ్ కావచ్చు, పెద్దలు కావచ్చు, లీడర్స్ కావచ్చు, నియమించేటప్పుడు మంచి పర్సన్ని నియమించి ఓపికంగా ఉండే పర్సన్ నియమించి పంపించాలని మీ ద్వారా మీ అందరినీ కోరుకుంటున్నా. అదేవిధంగా.